Praise the Lord. మనం కొన్ని వీడియోలలో ఈ శనివారం రాత్రి వేళ ఆరాధన గురించినటువంటి అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. మొదటి వీడియోలో ఆరాధన అంటే ఏమిటో, రెండో వీడియోలో ఆరాధించేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైన ఓ మూడు విషయాల గురించి పంచుకున్నాం. ఈ శనివారం రాత్రి దేవుణ్ణి ఆరాధించేదానికి సిద్ధపడుతున్న మనం ఆరాధన గురించి తెలుసుకోవాల్సిన మరో ప్రాముఖ్యమైన విషయాన్ని ఈరోజు మనం పరిశీలించేదానికి, నేర్చుకునేదానికి ప్రయత్నం చేద్దాం. దేవుణ్ణి ఆరాధించేటువంటి మనం వ్యక్తిగత ఆరాధికులంగా కూడా ఉండాలి. మరలా చెప్తున్నాను, దేవుణ్ణి ఆరాధించేటువంటి మనం సమూహంగా జన సమూహాలతో ఆరాధించడం మాత్రమే కాదు, వ్యక్తిగతంగా కూడా మనం ఆరాధించే వ్యక్తులంగా ఉండాలి. మనం ఈరోజు క్రైస్తవ సమూహాన్ని లేక మనం మన వ్యక్తిగత జీవితాన్ని గమనించుకున్నట్లయితే సంఘములో లేక ఆదివారం ఆరాధనలో, సంఘకూట క్రమాలలో ప్రభుని ఆరాధించే బిడ్డలుగా ఉంటాం. ఆ విషయంలో మన ఆసక్తి, ఆ విషయంలో మన యొక్క ఆరాధన లెవెల్ చాలా గొప్పగా ఉంటుంది. కానీ వ్యక్తిగతంగా మనం దేవుని ఆరాధించే విషయంలో మాత్రం చాలా తక్కువ స్థానంలో, లో లెవెల్లో బ్రేక్ అయిపోయి ఉంటాం. చాలా వరకు అందరినీ మనం అనలేం, కానీ వ్యక్తిగత ఆరాధన చాలా ఆశీర్వాదం. దైవజనుడు దావీదు వ్యక్తిగతంగా దేవుని ఆరాధికుడు కనుక ఆయన హృదయానుసారుడై ఆశీర్వదించబడ్డాడు. అందుకని 34వ కీర్తన భాగంలో ఆయన అంటాడు, నేను యెహోవాను సన్నిధించెదను, మనము ఆయన గొప్ప చేసేదము. నేను యెహోవాను సన్నిధించెదను, మనము ఆయన నామాన్ని గొప్ప చేసేదము అంటాడు. వ్యక్తిగతంగాను సమూహంగాను ఆయన ఆరాధించేటువంటి అనుభవం కలిగిన వాడు. మరి ఏ విధంగా మనం దేవుణ్ణి వ్యక్తిగతంగా ఆరాధించే వారంగా మారగలం? ఒక 4 ప్రాముఖ్యమైన అంశాలు, ఒక 4 స్టెప్స్ నేను మీకు జ్ఞాపకం చేస్తాను. చివరి వరకు చూడండి. ఈ వీడియో అయిన తర్వాత మనం దేవునికి ఒక వ్యక్తిగతంగా కూడా పర్సనల్ వర్షిపర్గా, వ్యక్తిగతంగా దేవుని ఆరాధించేటువంటి వారంగా రూపొందించబడతాం అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ వీడియోని చివరి వరకు చూద్దాం. ఇది ఉపయోగకరంగా ఉంటుందంటే ఎలా మీకు ఉపయోగకరంగా ఉందో ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు. సో టాపిక్లోకి వెళ్దాం. దేవుణ్ణి వ్యక్తిగతంగా ఆరాధించాలంటే ముందు మన జీవితకాలం ముందు దేవుణ్ణి ఆరాధించడానికి సమయాన్ని కేటాయించటం, ఆరాధనకు సమయాన్ని ఇవ్వడం మొదటిగా మనం చేయవలసినటువంటి అంశం. చాలా బిజీ లైఫ్లో మనం అనవసరమైన విషయాలతో బిజీ అవుతుంటాం. ఒత్తిడితో తక్కువగా ఉన్న సమయంలోనే కొంత దేవునికి ఆరాధన కొరకు కేటాయించటం మనం చేయవలసినటువంటి మొట్టమొదటి విషయం. ఫస్ట్ సమయాన్ని కేటాయించుకోవాలి. 24 అవర్స్లో తనకు అనుకూలమైన సమయాన్ని ఎంత ప్రతికూలంగా ఉన్నా కూడా నిర్ణయించాలి. రెండవ అంశం ఏంటంటే, లేక రెండవ అనుభవం ఏంటంటే, వ్యక్తిగతంగా దేవుని ఆరాధించే పర్సనల్ వర్షిపర్స్గా మనం మారాలంటే, వ్యక్తిగతంగా దేవుని ఆరాధికులుగా దేవుని గురించినటువంటి మన అవగాహనను మనం దేవుణ్ణి ఆరాధించడానికి సిద్ధం చేసుకున్న సమయంలో మనకు దేవుని గురించి ఏం తెలుసు అనేదాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరు ఆరాధించిన స్టైల్లో ఎవరులాగో మనం ఆరాధించాల్సిన పని లేదు. మన వ్యక్తిగతంగా దేవుని గురించి మనకేం తెలుసు? ఆయన యెహోవా షమ్మా తోడై ఉండేవాడు, ఆయన యెహోవా రాఫా స్వస్థపరచువాడు, ఆయన యెహోవా నిస్సి మన పక్షంగా ధ్వజ నిలబడేవాడు. ఆయన నామములవి. దేవుని నామములు మనకేం తెలుసు? దేవుని గుణలక్షణాలు మనకేం తెలుసు? ఆయన మహిమగల దేవుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన సర్వశక్తుడు. అలాగే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు తనను తాను ఎలా పరిచయం చేసుకున్నాడు? అబ్రహాముకు సర్వశక్తిగల దేవుడిగా, ఇజ్రాయేలుకు విమోచకుడిగా, యెహోషువకు సైన్యములకు అధిపతి యెహోవా అంటే సైన్యాధిపతిగా, ఏలియాకు ప్రార్థన ఆలకించి ఆకాశ వాకిళ్ళను తెరవగలిగిన మోయగలిగినటువంటి ప్రార్థన ఆలకించి దేవునిగా, ఇలా పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఎవరికి ఏ విధంగా తెలియపరుచుకున్నాడని మనకు తెలుసు. వ్యక్తిగతంగా మనం దేవుని గురించి, దేవుని నామాన్ని గురించి ఏమి ఎరిగి ఉన్నామో దానిని మనం జ్ఞాపకం చేసుకోవడం, మనం నిర్ణయించుకున్న లేక దేవుని ఆరాధించడానికి కేటాయించుకున్న సమయంలో మనం చేయవలసిన రెండవ అనుభవం. మూడవది చాలా జాగ్రత్తగా గమనిద్దాం. మనం మన జీవితాన్ని ప్రతిరోజు మన చుట్టూ జరుగుతున్న పరిస్థితులను, మనం అనుభవిస్తున్న ఈ సృష్టిని దేవుని కోణంలో పరిశీలించడం నేర్చుకోవాలి. ఒక మంచి వ్యక్తిగత ఆరాధికుడిగా, దేవుని ఆరాధించే వ్యక్తిగా మనం రూపొందించబడాలంటే అతడు జరుగుతున్నటువంటి సమాజాన్ని, సృష్టిని, మన జీవితాన్ని, మన ఆత్మీయతను ప్రతిరోజు చెక్ చేసుకుంటూ ఉంటే ఆయన మన కాపాడిన విధానం, ఆయన మనకు ఎండనిచ్చి, ఆయన మనకు ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయన సృష్టి నుంచి మనకు ఆహారాన్ని ఇచ్చి, మనుషుల ప్రేమను మన మీద ఆయన కుమ్మరించి వారి సహాయాన్ని మనకు అందించేలా చేస్తూ, ఆయన మనకు తోడై ఉంటూ మనకు వచ్చే పోరాటాల్లో విజయాన్ని ఇస్తూ పరిశీలించుకోవాలి. సృష్టిని, మన వ్యక్తిగత జీవితాన్ని, మన నడవడికను గమనిస్తున్నప్పుడు దేవుడు ఏ విధంగా మనకు మన పక్షంగా పనిచేస్తున్నాడో మనకు అర్థమవుతుంది, ఎంత కృప చూపుతున్నాడో మనకు అర్థమవుతుంది. ఆరాధించకుండా ఉండలేం. ఫోర్త్ వన్, ఆరాధించే సమయంలో ప్రార్థన చాలా తక్కువగా ఉండాలి. స్తుతి, దేవుని ఘనపరచడం, మహిమపరచడం ఎక్కువ శాతం ఉండాలి. 70% దేవుని ఘనపరిచి స్తుతించి ఆరాధన ఉండాలి. ఆ ఆరాధన కేటాయించుకున్న సమయం 30% చివరిలో నీ ప్రార్థన అంశాలు ఉండాలి. ఈ విధానాన్ని మనం ఎప్పుడైతే అలవర్చుకుంటామో దేవుని ఆరాధించే విషయంలో వ్యక్తిగత ఆరాధికులుగా మనం మారుతాం. ఎప్పుడైతే మనం వ్యక్తిగతంగా దేవుని ఆరాధించే వారంగా ఉంటామో మందిరానికి వెళ్ళి సమాజంగా దేవుని నామాన్ని గొప్ప చేయగలుగుతాం. ఆరాధించే వారికి దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని కూడా మనం అనుభవించగలుగుతాం. ఈ సందేశాన్ని వీడియో ద్వారా వింటున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, వన్స్ మన యొక్క ఆరాధన జీవన విధానాన్ని ఒకసారి గమనించుకుందాం. ఆరాధించే పద్ధతిని ఒకసారి పరిశీలిద్దాం. వ్యక్తిగత ఆరాధికులుగా ఉన్నామో లేదో చెక్ చేసుకుందాం. దేవుణ్ణి ఒక వ్యక్తి వ్యక్తిగతంగా ఆరాధించలేనప్పుడు సమూహంగా ఆరాధించలేడు. వ్యక్తిగతంగా దేవుణ్ణి ఆరాధించలేని కుటుంబం సంఘంకు వెళ్ళి దేవుణ్ణి ఆరాధించలేదు. ఆరాధించే విధానంలో వ్యక్తిగత ఆరాధన గురించి ఈ వారం గమనించిన మనం నిశ్చయంగా వ్యక్తిగత ఆరాధికులమై ఆశీర్వదించబడదాం. దేవుడి మాటలు దీవించును గాక.